బ్రెజిల్లోని బెలెంలో కాప్ థర్టీ సదస్సులో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇరవై ఒక్క మంది గాయపడినట్టు అధికారులు తెలిపారు. క్షతగాత్రులకు సమీపంలోని ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్టు చెప్పారు. గురువారం కాప్ థర్టీ సదస్సుకు సంబంధించిన సమావేశాలతో పాటు సంప్రదింపులు, వివిధ దేశాలు నెలకొల్పిన పెవిలియన్లు, మీడియా సెంటర్ వంటి కీలక ప్రదేశాలున్న బ్లూ జోన్లో మంటలు చెలరేగాయి. సదస్సుకు హాజరైన వేలాది మంది ప్రాణభయంతో పరుగులు తీశారు. ఈ క్రమంలో అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అగ్ని ప్రమాద సమయంలో ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ కూడా అక్కడే ఉన్నారు. యుఎన్ భద్రతా రక్షణ అధికారులు వెంటనే స్పందించి గుటెరస్తో పాటు మిగిలిన వారిని కూడా బయటకు తరలించారు. మైక్రోవేవ్ లేదా విద్యుత్ పరికరం కాలిపోవడమే అగ్ని ప్రమాదానికి కారణమయ్యుండొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఈ సదస్సుకు భారత పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్ హాజరయ్యారు. ప్రమాద సమయంలో భారత ప్రతినిధి బృందంతో కలిసి ఆయన కూడా బ్లూజోన్ లోపలే ఉన్నారు. ఘటన నేపథ్యంలో వారంతా సురక్షితంగా ఉన్నారని, మంటలు వ్యాపించిన వెంటనే బయటకు వచ్చేశారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది.